నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు 5 సంవత్సరాల కాలంలో వారి ఎజెండా, వారి మేనిఫెస్టో ఏంటో వాటిని అమలు చేయడానికి ప్రయత్నాలు చేస్తుంటాయి. మరి పేద ప్రజలు, సామాన్యుడు నివాసం ఉండడానికి ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వాలు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ముందు ప్రజలకు ఇచ్చే వాగ్దానం పేద ప్రజలందరికీ కూడు గూడు కల్పిస్తామని చెప్పి చెప్తారు. మరి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2014 నుంచి 2019 వరకు టిడ్కో ఇల్లు నిర్మాణం శరవేగంగా జరిగింది. ఏలూరు, తాడేపల్లిగూడెం, గుంటూరు, నెల్లూరు, ఒంగోలు, భీమవరం, పాలకొల్లు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పట్టణ కేంద్రాల్లో, ముఖ్య పట్టణ కేంద్రాల్లో టిడ్కో ఇల్లు నిర్మాణాన్ని 2014 నుంచి 19 వరకు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్మాణాన్ని శరవేగంగా చేశారు. అది వేరే ఒక కంపెనీ కూడా కాంట్రాక్ట్ ఏజెన్సీకి ఇచ్చారు. వాళ్ళు శరవేగంగా చాలా భవనాల నిర్మాణం కూడా చాలా పటిష్టంగా నిర్మాణం చేశారు. 2019 నుండి 2024 వరకు ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టిడ్కో ఇళ్ళని పూర్తిగా పక్కన పెట్టింది. పట్టించుకునే పరిస్థితి లేదు. శిథిలావస్థ చేరాయి. భవనాల నిర్మాణం పూర్తయ్యి లబ్ధిదారులు ఇళ్లలోకి వెళ్ళడానికి టిడ్కో ఇల్లు నిర్మాణం ఇల్లు రెడీగా ఉన్నా కూడా గత ప్రభుత్వం పూర్తిగా వాటిని వినియోగించలేదు, లబ్ధిదారులకి కేటాయించలేదు. దీంట్లో పూర్తిగా రాజకీయ కోణం ఉందని చెప్పి చెప్పుకోవాలి. మరి టీడీపీ ప్రభుత్వం అధికారంలో రాగానే మళ్ళా టిడ్కో ఇళ్ళకి పునర్వైభవం తీసుకొచ్చే పనిలో నిమగ్నమయ్యారు. ఇప్పటికే దాదాపుగా చాలా పట్టణాల్లో టిడ్కో ఇళ్ళ నిర్మాణం పూర్తి అయింది. ఇంకేమైనా చిన్న చిన్న పనులు ఉంటే తప్ప మేము మ్యాక్సిమం ఒక లబ్ధిదారుడు లేదా ఒక కుటుంబం ఆ ఇంట్లోకి నివాసం ఉండే విధంగా కూడా అన్ని వసతులు కల్పించారు. ఇవాళ ఆ ప్రాంతం అంతా కూడా చూస్తే పరిసర ప్రాంతాలు కానీ, వాటర్ కానీ, డ్రైనేజీ కానీ, కరెంటు కానీ ఇవన్నీ కూడా మౌలిక సదుపాయాలు కల్పించారు. మరి టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో రాగానే మళ్ళీ టిడ్కో ఇళ్ళకి మహాదశ పట్టుకుంది. లబ్ధిదారు కళ్ళలో ఆనందం కనిపించబోతుంది. ఎవరికైతే ఆ రోజు టిడ్కో ఇల్లు కేటాయించారో కొన్ని కొన్ని పట్టణ కేంద్రాల్లో ఒక్కొక్కరి దగ్గర ఉండి 500, 10,000, అలాగే 50,000 ఇట్లా వాళ్ళందరికీ 1,00,000 రూపాయలు, 2 లక్షన్నర అట్లా లబ్ధిదారుడు వాటాగా కట్టించుకుని వారి దగ్గర నుండి ఆ నగదును తీసుకున్న తర్వాత మీ government share, central government, state government కలిపి ఈ టిడ్కో ఇళ్ల నిర్మాణాన్ని చేపట్టారు. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రికి వచ్చిన తర్వాత మళ్ళీ టిడ్కో ఇల్లు ప్రక్రియ పూర్తవుతుంది. త్వరలోనే లబ్ధిదారులు గృహప్రవేశాలు చేయడానికి కూడా అన్ని ఏర్పాట్లు చకచక రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. టిడ్కో ఇల్లు నిర్మాణం ఇవాళ ఆర్థికంగా అంగబలం ఉన్న కుటుంబాలు ఎంతమంది అయితే పెద్ద పెద్ద భవంతులో ఉంటున్నారో అదేవిధంగా కూడా ఇప్పుడు మరి పార్టీకి మన సామాన్యుడు, మధ్యతరగతి ప్రజలు కూడా వాళ్ళ టిడ్కో ఇళ్లలో నివాసం ఉండేలా తెలుగుదేశం ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు చేపట్టింది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.